Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు నంద్యాల జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. అయితే ఈ రైతు ఆల్రెడీ ఒక రెండు నుంచి మూడు బోర్ల దాకేసి నష్టపోవడం జరిగింది. దాంట్లో ఒక బోరు సక్సెస్ అయినప్పటికీ ఈ కరువు పరిస్థితుల్లో అది పూర్తిగా ఎండిపోవడం జరిగింది. అయితే తన మామిడి తోటను కాపాడుకోవడానికి ఈ రైతు ఆ చుట్టుపక్కల ఆల్రెడీ వేరే రైతుకు మనం సక్సెస్ఫుల్గా ఒక పాయింట్ అనేది ఇవ్వడం జరిగింది. అది సక్సెస్ అవ్వడంతో ఆ రైతు ద్వారా మన నెంబర్ కాంటాక్ట్ తీసుకొని ఈ రైతు మనల్ని సంప్రదించడం జరిగింది. అయితే ఈ రైతు తన మామిడి తోటలో ఒక ఆరు పాయింట్ల వరకు మన ద్వారా క్రాస్ చెకింగ్ చేయించడం జరిగింది. ఆ ఆరు పాయింట్లలో ఇది పూర్తిగా డ్రై ఏరియా ప్రాంతం అండి. అందుకనే ఆరు పాయింట్ల వరకు క్రాస్ చెకింగ్ చేసినా కూడా దాంట్లో ప్రజెంట్ డ్రిల్లింగ్ చేస్తున్నటువంటి ఈ పాయింట్ మాత్రమే మనం రికమెండ్ చేయడం జరిగింది. మనం చెప్పిన విధంగానే చెప్పిన లోతులో చెప్పినంత వాటర్ అనేది రావడం జరిగింది. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి. ఈ విధంగా రైతులు ఈ కరువు పరిస్థితుల్లో తమ పంటలు కాపాడుకోవడానికి మామిడి తోటలు కానీ వరి పంటలు కానీ ఈ విధంగా రైతులు తమ పంటలు కాపాడుకోవడానికి పొలం మొత్తం వెతికితే ఒక ఐదారు పాయింట్లు దొరుకుతాయండి. కానీ అన్ని పాయింట్లో నీళ్ళు ఉండవండి. ఈ కరువు పరిస్థితుల్లో దా వచ్చే దారులు కూడా పూర్తిగా ఎండిపోవడం జరిగింది. ఒకటికి రెండు సార్లు రైతులు బోర్లు వేసే ముందల ఇద్దరు ముగ్గురితోటి సంప్రదించి కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాతనే రైతు బోర్ వేసుకుంటే సక్సెస్ కావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. ఆ విధంగా ఈ రైతుకు ఆరు పాయింట్లు క్రాస్ చెకింగ్ చేస్తే ఒక పాయింట్ మాత్రమే దొరకడం జరిగింది. మనం చెప్పిన విధంగానే చెప్పిన చెప్పినంత వాటర్ అనేది రావడం జరిగింది. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా బోర్ వేసుకునే రైతులకు ఈ వీడియో షేర్ చేయండి. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి. చెప్పండి,
నీళ్లు బాగున్నాయి సార్.
ఎంత వచ్చినాయి?
ఆ, రెండు నుంచి పైన ఉంటాయి సార్, రెండున్నర దండి ఉంటాయి సార్.
ఫుల్ వాటర్ వచ్చింది కదా.
ఫుల్ వాటర్ వచ్చింది సార్. పెడతా చూడండి సార్, అది కొంచెం నైట్ సెల్ స్విచ్ ఆఫ్ అయినా మీరు ఎత్తకపోతురి. ఇప్పుడు పెడతాను చూడండి సార్ వాట్సాప్.
వీడియో పెట్టండి.
ఆ, సరే సార్, సంతోషం సార్.
ఎన్ని ఫీల్డ్ స్టార్ట్ అయింది వాటరు?
నూట తొంభై నుంచి స్టార్ట్ అయింది సార్.
ఎంత లోతు వెళ్ళిర్రు?
లోతు టూ సిక్స్టీ సార్. ఇంకా దిగకపోయేది బోర్ బండి
ఆడికే ఫుల్ అయిపోయిందా?
ఆడికే ఫుల్ అయిపోయింది. ఇంకా కేసింగ్ పైకి వస్తుంది అంటే చాలా వరకు ట్రై చేసింది సార్.
మొత్తానికి మామిడి తోట బతికిపోయపండి.
అవును సార్, సంతోషం సార్.
ఆరు పాయింట్లు అన్ని అన్ని పాయింట్లు ఆరు పాయింట్లు ఏడు పాయింట్లు మనం చెక్ చేసింది.
ఆరో పాయింట్ సార్ ఇది.
ఆరో పాయింట్ దొరికింది చూడండి లాస్ట్కు.
ఆ, అవును సార్, ఆడికి కూడా గ్రేట్ సార్. నేను కుళాయి నీళ్ళు వచ్చినా చాలు అనుకున్నాను సార్.
ఇంకా అదే చూపించింది. ఇంకా నాకు ఇది ఇంకా ఎక్కడ దొరకలంటే ఇదే వేసుకోని చెప్తే కదా.
అవునవును సార్, మధ్యాహ్నం అంటే చూస్తూ సార్ వేరే వాళ్ళకు మా తోట పక్కనే.
చూద్దాం చూద్దాంలేండి.
Thank you sir.
మొత్తానికి మంచి వాటరే పడింది ఇప్పుడు ఎండాకాలంలో.
మంచి వాటర్ సార్. మీరు మీరు చూడండి, పెడతాను ఒక అదే మామ చెప్పు.
చెట్లు చెట్లు బతికినలేండి. చెట్లు బతికినందుకు ఆనందం అనిపిస్తుంది, ఎందుకంటే చెట్లు ఎండిపోతున్నాయి అంటారు కదా, అందుకనే.
అవునవును సార్.
అదే మీ ఫాదర్ కూడా ఫోన్ చేసి.